ఇదేంటి మమ్మీ, ఇది చూస్తుంటే చాలా ఓవర్గా చేస్తున్నట్టు లేదు? అవును నక్షత్ర, నేను కూడా మనసులో అదే అనుకుంటున్నాను. కానీ ఇక ఏం చేద్దాం, ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మౌనంగా ఉండాల్సి వచ్చింది. అసలు ఏంటి మమ్మీ, ఏం జరుగుతుంది మమ్మీ, మనకి ఇలా ఎందుకు జరుగుతుంది? ఏం చేద్దాం? అయినా నిన్ను ఆ భూమి ఆడించడం ఏంటి? నువ్వు అందరూ నిన్ను చూసి భయపడితే ఆ భూమికి నువ్వు భయపడాల్సి వస్తుంది. అందుకే కదా బేబీ ఇప్పుడు ఏం చేశానో చూసావు కదా. అవును మమ్మీ, ఇలాగే చూస్తూ పోతే ఏకంగా నా స్థానంలో తను వస్తుందేమో అని భయమిస్తుంది మమ్మీ. అలా ఎప్పటికీ జరగనివ్వను నక్షత్ర. ముందు దీన్ని ఇంటి నుండి బయటికి పంపించే ప్లాన్ చేయాలి అని అపూర్వ నక్షత్రతో అంటూ ఉంటుంది. సరే అండి, ఇక తినిపించారు కదా. అమ్మ భూమి, ఇక నువ్వు ఇంటికి వెళ్ళే టైం అవుతుంది. ఇంటి దగ్గర వాళ్ళు నీ కోసం వెతుకుతూ ఉంటారు కదా, కాబట్టి నువ్వు త్వరగా వెళ్ళాలి అని అపూర్వ చెప్పగానే అప్పుడు వెంటనే సరే అండి, మరి నేను వెళ్తాను అని భూమి అనగానే వెంటనే శరత్ చంద్ర అలానే భూమిని చూస్తూ ఉంటారు. అమ్మ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమ్మా, అయినా నీ చేతికి అంత గాయమైంది కదా, నేను తీసుకెళ్తానులే. వద్దండి, నేను వెళ్తాను. ఎందుకండి, తను వెళ్తానని అంటుంది కదా, వెళ్ళనివ్వండి. మీరు ఈ టైంకి మీటింగ్లో ఉండాలి. మీటింగ్ ఈరోజు కాకపోతే రేపటికి పోస్ట్ పోన్ చేస్తాను, నేను భూమిని తీసుకెళ్తాను అని శరత్చంద్ర చెప్పగానే అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. సరే అండి, పదండి, వెళ్ళొస్తాను అని విధంగా మీరాకు చెప్తూ ఉంటే అపూర్వకు అర్థం కాక మీరాకు కూడా అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతుంది. సరే ఇక దయచేయొచ్చు, ఇంకోసారి వెళ్ళొస్తాను అని వరుసలు కలపకు మా అమ్మతోని అని ఇందు అనగానే మీరాకు ఏదో తెలియని అనుభూతి కనిపిస్తుంది. అసలు ఆ అమ్మాయి నన్ను హగ్ చేసుకోగానే ఎందుకు ఏదో తెలియని ఫీలింగ్ నాకెందుకు అనిపించింది, తన మీద నాకు కోపమే రావట్లేదు ఎందుకని అని మనసులో మీరా అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే శారద ఇంటికి వచ్చి కారు ఆపుతాడు. అమ్మ వెళ్ళమ్మా, ఇంట్లోకి రావచ్చు కదా, నీకు తెలుసు కదమ్మా, సరే నేను వెళ్తున్నాను అని అంటూ వెంటనే అక్కడి నుండి దింపేసి వెళ్ళిపోతాడు. భూమి మాత్రం చెర్రికి ఫోన్ చేస్తుంది. భూమి నాకు ఫోన్ చేస్తుందేంటి, నాతో ఏం మాట్లాడాలో ఏంటో అనే విధంగా మనసులో అనుకుంటూ ఎంతో సంతోషంగా వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. హలో భూమి, ఏంటి భూమి ఇలా ఫోన్ చేశావు? నీతో నేను మాట్లాడాలండి, మీరు అర్జెంటుగా మిమ్మల్ని కలవాలి. అవునా భూమి, కలవడమే కదా, నేనే ఇంటికి వస్తాను. ఇక్కడ కాదండి, బయట కలవాలి. ఎక్కడ కలుద్దాం? హా, పార్క్ ఉంది కదా, అక్కడికి రానా చెప్పు భూమి. సరే అండి, మీరు అక్కడికి రండి అని అనగానే వెంటనే చెర్రీ ఎంతో సంతోషంగా పార్క్కి బయలుదేరతాడు. ఇక భూమి ఇలా అడుగుతూ ఉంటుంది, మీరు నాతో నిజం చెప్పారా ఈ విషయంలో భూమి? అంటే మీరే నన్ను చూశారని అన్నారు కదా. ఓ, ఆ విషయమా? ఎందుకు ఇప్పుడు నీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది? నాకు తెలుసండి, మీరు చూసింది నన్ను కాదు, కానీ అక్కడ వేరే ఒక వ్యక్తి ఉన్నారని నాకు తెలుసు. ఎవరో చెప్పండి అని అనగానే చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ విషయం భూమికి ఎలా తెలిసిపోయింది అని మనసులో అనుకుంటూ చెర్రీ కంగారు పడుతూ ఉంటే, అంటే భూమి అది అది చెప్పండి, అసలు అక్కడ ఉంది ఎవరు మీరు కాకపోతే అని విధంగా అనగానే ఇంకెవరు అన్నయ్య అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది.
అంటే ఆయనే నన్ను కాపాడారా ఆ రోజు? అవును భూమి, కానీ నువ్వంటే ఇష్టం వల్ల నేను అలా చెప్పానే తప్ప మరే ఉద్దేశంతో కాదు. నిజంగా చెప్తున్నారా? నిజమేనా? అవును భూమి అనే విధంగా అనగానే వెంటనే పరిగెత్తుకుంటూ ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆయనతో నేను చాలా మాట్లాడాలి. అసలు ఇన్నాళ్ళు ఆయన పక్కనే ఉంటూ ఆయన మనసుని నేను అర్థం చేసుకోలేకపోయాను. ఈరోజు ఆయన ఎవరో నేనెవరో ఆయనకు చెప్పి తీరుతాను.
ఇక మా మధ్యలో ఎలాంటి లోటు ఉండకూడదు అని మనసులో భూమి అనుకుంటూ ఎంతో సంతోషంగా ఆఫీస్కి బయలుదేరుతుంది. మరోవైపు ఆఫీస్లో గగన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అదే సమయానికి భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా గగన్ని హక్ చేసుకోగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. వెంటనే ఏమైంది భూమి అని అనగానే, నేనెవరో తెలుసా చెప్పండి. నువ్వెవరా? ఏమంటున్నావు భూమి? నీ మనసులో ఉన్న మువ్వని ఎవరో కాదండి, నేనే అని విధంగా అనగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి భూమి, ఏం చెప్తున్నావు? నా మనసులో ఉన్న మువ్వ నువ్వవ్వడం ఏంటి? అవునండి, నేనే. మీరు కాపాడిన ఆ పసి ప్రాణం నేనే అండి, నేనే. అసలు నువ్వేం చెప్తున్నావో నీకేం అర్థమవుతుందా? ఆ రోజు ఆ శోభచంద్ర గారు మీ తల్లిగారని అన్నావు, ఈరోజేమో ఇలా మాట్లాడుతున్నావు. అసలు నీకు ఏమైంది? ఏం జరుగుతుంది? అయ్యో, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు కూడా నమ్మట్లేదా? వాళ్ళలాగే నేను నిజం చెప్తున్నాను. కావాలంటే ఇదిగోండి సాక్ష్యం, ఈ మువ్వే మన ప్రేమకు సాక్ష్యం అని అంటూ వెంటనే ఆ మువ్వను భూమి చూపించగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.
నాకు దక్కిన ఈ సంతోషం అంతా కూడా ఇదంతా మీ వల్లే అండి. మీరు పెట్టిన భిక్షే. ఆ రోజు మీరు నన్ను కాపాడకపోయి ఉంటే నేను ఆ రోజే నా ప్రాణాలు. వద్దు, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు. నిజమే కదా అండి, మీరు నా ప్రాణాలను కాపాడి నా ప్రేమను బ్రతికించారు. I love you అండి అని విధంగా అంటూ వెంటనే గగన్ని హగ్ చేసుకోగానే గగన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం కోపంగా కృష్ణప్రసాద్ ఇంట్లోకి వస్తాడు. ఇందు ఇందు అని పిలవగానే వెంటనే ఇందు హాల్లోకి వస్తుంది. ఏంటి అంత గట్టిగా అరుస్తున్నారేంటి, ఏం జరిగిందని ఏదో కొంపలు ఆరిపోయినట్టు పిలుస్తున్నారు అని కోపంగా ఇందు అంటూ ఉంటే, నువ్వు ఏం మాట్లాడావో నీకేనా అర్థమవుతుందా? నేనేం మాట్లాడాను ఇప్పుడు? ఇప్పుడు కాదు, కాలేజ్కి వెళ్ళావు కదా, కాలేజ్లో నువ్వేం చేస్తావో నీకైనా అర్థమవుతుందా అని అడుగుతున్నాను. కాలేజ్లో నేనేం చేస్తే మీకెందుకు? అయినా మీరు మా గురించి పట్టించుకునేవారా? మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఇందు, ఒక అమ్మాయిని బాధ పెట్టేలా మాట్లాడటం అది పెద్ద తప్పు. ఎవరిని బాధ పెట్టాను నేను? ఎవరిని బాధ పెట్టావా? పూరిని బాధ పెట్టిన మాట నిజం కాదా అని అనగానే ఇందు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అక్కడ నువ్వు ఆమెతో ఎలా మాట్లాడావో నీకు తెలీదా? ఎందుకండి ఇందును పదే పదే తిడుతూ ఉంటారు? ఇందు ఏం చేసిందని? ఇందు ఏం చేసిందా? పెళ్లి కార్డ్స్ ఇవ్వాలనుకుంటే అందరికీ ఇచ్చి ఊరుకోవాలి, లేదంటే ఆ పూరిపై కోపం ఉంటే కార్డు ఇవ్వకుండా నోరు మూసుకొని రావాలి. కానీ తన ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ తనకు ఉన్నాయా? అంటే ఏంటండి మీరేం చెప్తున్నారు? అసలు ఇందు ఏం చేశావే కాలేజ్లో అని మీరా అంటూ ఉంటే, ఏముంది, కార్డు ఇచ్చాను, తల్లిదండ్రుల పేర్లు కార్డు మీద వేశాను, కానీ మీ తల్లిదండ్రుల పేర్లు నువ్వు కార్డు మీద వేయగలవా అని అడిగాను, ఇందులో తప్పేముందమ్మా అని ఇందు అనగానే అలానే షాకింగ్గా మీరా చూస్తూ ఉంటుంది. చూసావా మీరా ఎలా మాట్లాడుతుందో? ఉంచుకున్న వారికి పుట్టావు కదా, నిన్ను కూడా అలాగే ఇంకొకరు ఉంచుకుంటారని హేళనగా మాట్లాడి వచ్చింది. అయినా అలా మాట్లాడే రైట్స్ తనకు ఉన్నాయా? అంతలో అపూర్వ వచ్చి, మరి ఇందు అన్న దాంట్లో తప్పేముంది, నిజంగానే నిన్ను ఉంచుకుంది అది నిజమే కదా అని అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. మీరెవరికీ కూడా ఆ ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ లేవు. అలాగే ఇందు, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాను, ఇంకెప్పుడైనా వాళ్ళని బాధ పెడితే మాత్రం సివియర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకో. నేను ఎవరికి సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సాటి మనిషిని బాధ పెట్టేలా మాట్లాడటం తప్పు అని నువ్వు తెలుసుకుంటే మంచిది అని అంటూ కోపంగా అక్కడి నుండి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటే ఇక ఇందు బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు ఆయన ఆ ఇంటి గురించి ఆ ఇంటి మనుషుల గురించి ఆలోచిస్తాడు. అందుకే ఇదిగో మన కుటుంబం ఇలా తగలబడింది అని అంటూ వెంటనే కోపంగా ఇందు రూమ్లోకి వెళ్తూ ఉండిపోతుంది.